అమ్మ చావుపై ఎన్నో అనుమానాలు ఉన్నా అవి నివృత్తి కావు. ఆమె ముందు జరిగిన శవరాజకీయాలు ఆమె ఆత్మకే తెలుసు. అయితే అమ్మ చనిపోయిన తర్వాత అందరికీ ఉన్న అనుమానం ఆమె ఆస్తి ఎవరికి చెందుతుంది అని. ఆ అనుమానానికి తెరదించుతూ పోయస్ గార్డెన్లోని అమ్మ నివాసంలో సోదాలు చేయగా ఆమె రాసుకున్న వీలునామా బయటపడింది. దీనిపై కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి. అది నిజంగా అమ్మ ఇష్టపూర్వకంగా రాసిందా లేక ఎవరైనా బలవంతంగా రాయించుకున్నారా అన్నది తెలియాల్సి ఉంది. ఆ విల్లు సుమారు రెండు సంవత్సరాల క్రితమే రాసి ఉందని తేదీ ప్రకారం తెలుస్తుంది. ఆ విల్లు ప్రకారం అమ్మ ఆప్తురాలు అని చెప్పుకునే శశికళకు మొత్తం ఆస్తిని చుట్టబెట్టారు. ఎన్నికల అఫిడవిట్లో అమ్మ చూపెట్టిన ఆస్తి మొత్తం లెక్కల ప్రకారం నూట పదిహేడు కోట్లు. మరి లెక్కకు రాని ఆస్తి ఎంతుందో శశికళకు ఆమె భర్తకు మాత్రమే తెలుసు. అమ్మ శశికళ పేరు మీద రాసిన ఆస్తి వివరాలు ఇలా ఉన్నాయి. పోయస్ గార్డెన్లో ఇరవై నాలుగు వేల చదరపు గజాల ఇల్లు, కాంచీపురంలో మూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాల వ్యవసాయ భూమి, నీలగిరిలోని Kodanda estate, Jaya publications, Sasikala enterprises మీద పూర్తి హక్కు అజమాయిషి ఆమెకు ఇచ్చారు. ఇవే కాక సుమారు రెండు వేల నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం, పన్నెండు వందల యాభై కేజీల వెండి మరియు జయ వాడుకునే ఎనిమిది రకాల కార్లు అన్ని శశికళ హస్తగతం చేయనున్నారు. మరోవైపు అమ్మ దత్తపుత్రుడు అని చెప్పుకునే వివేక్కి కూడా ఆస్తులు బాగానే ముట్టాయి. వివేక్ శశికళ అన్న కొడుకు. అయితే వివేక్ పేరు మీద రాసిన ఆస్తి వివరాలు ఇలా ఉన్నాయి. జీడిమెట్ల జేజే గార్డెన్స్ లో ఫామ్ హౌస్, శ్రీనగర్ కాలనీలోని డూప్లెక్స్ బిల్డింగ్, కొంపల్లిలోని పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల వ్యవసాయ భూమి మరియు వెస్ట్ మారేడ్పల్లిలోని భవనాలు ఇతనికి దక్కాయి. ఈ అమ్మ వీలునామాలో నిజమెంతైనప్పటికీ అమ్మ ఇక లేరు అనేది మాత్రం నమ్మలేని నిజం.